రేపు నేను నిన్న పొద్దుగాల అడిగిన, పొద్దుగాల అడిగితే ఏమన్నారు, నేను పొద్దుగాల మధ్యాహ్నం ఇస్తా అన్నది ఒక ఆసామి. మళ్ళీ మధ్యాహ్నం పోయినాక మళ్ళీ ఇంకో అని అడిగిన, 2-3 గంటల వరకు ఇస్తా అన్నది. 3 గంటల వరకు ఇస్తా అన్నది. మళ్ళీ ఇంకో అను 6 గంటల వరకు అడిగిన, అడిగితే ఏమన్నది, నీకు సాయంత్రం వరకు ఇస్తా అన్నది. సాయంత్రం పోయినాక మళ్ళీ ఏమన్నది, పొద్దుగాల ఇస్తా అన్నది. పొద్దుగాల పోతే ఏమన్నారు, లేవు ఎక్కడ ఎక్కడ తీసుకొని పోయిరు, నేనేం చేయాలో నా దగ్గర లేవు అన్నది. మరి లేని అన్నావు, నువ్వేమన్నావు అక్క నాకు పొద్దుగాల అంటే ఇవ్వకపోతుంది కదా, మరి ఇప్పుడు అంటున్నావు లేవు అంటాను, మరి బెదిరించిన వాళ్ళకి ఇస్తావు కానీ నువ్వు మాట్లాడే వాళ్ళకి ఇయ్యంటే ఇయ్యమంటే నేనేం చేయాలో, లేవు నన్నేం చేయంటావు అన్నది. ఇప్పుడు నెల అయిపోయింది కదా ఒక్క వడ్లు పోసి, ఎందుకు ఇయ్యవు నువ్వు, ఏం పనికి ఇయ్యమంటే నేనేం చేయాలా నేనేం చేయాలని ఆమె అన్నది. నువ్వేం చేయాలంటున్నావు కదా, మరి మొన్న ఒక ఆయన తీసుకుపోయి ఇంట్లో వేసుకున్నాడు, వేసుకున్న వాళ్ళని బెదిరిస్తే తీసుకొచ్చి ముగ్గురు పెట్టించినావు, మరి అట్లనే నాకు పెట్టి అని నేను తాళం వేసిన. తాళం అయితే అందరిని వచ్చిండ్రు, నన్ను ఆసాములు అందరూ తాళం చేయి తాళం చేయి అంటే నేను ఇయ్యను, నా బత్తాలు వచ్చినాక నీ తాళం చేయి అంతసేపు కనుక నేను ఇయ్యను, మీరు ఏడ చెప్పుకుంటారో చెప్పుకోరు అని నేను అన్నా. అన్నాక మళ్ళా సపరేట్ అక్కడ వాళ్ళు అక్కడ పోయి ఇప్పుడు నెల రోజులు అవుతుంది నేను ఒడ్లు పోసి అవి పోసి ఇయ్యంటే ఇయ్యను అంటుంది ఆమె. మళ్ళీ మా ఆయనే కాంట పెడతారు,
ఆమె పెట్టుకున్నదా కంట?
వాళ్ళు పెట్టుకున్నారు, ముగ్గురు పెట్టుకున్నారు వాళ్ళు.
మీకన్నా తర్వాత వచ్చిన వాళ్ళు పోతానయా?
ఇప్పుడు ఉన్నోళ్ళకు మంచిగా గట్టిగా వాళ్ళకి ఎదురు జవాబు చెప్పిన వాళ్ళకి ఇస్తాంది, ఎదురు జవాబు చెప్పిన వాళ్ళకి ఇస్తలేదు. ఇప్పుడు మాట్లాడే వాళ్ళం మేము ఏ మాటపోతే మాట్లాడని సపరేట్ కూకుంటే మమ్మల్ని పక్కకు దొత్తాంది, ఆ వాళ్ళకి ఎదురుపడి చెప్పిన వాళ్ళకి ఇస్తాంది, ఇస్తాంది, లోడ్లు చేసి పంపుతాంది. మళ్ళీ బెండల్స్తో మమ్మల్ని తెచ్చుకోమంటారు, కళ్ళ మమ్మల్ని సాగు చేపించుకోమంటారు. వాళ్ళకి ఏం వస్తలేదట పర్సు పైనుంచి. మరి ఏం రాని వాళ్ళు పక్కకు తొలుతుంది, మాకేం వస్తుంది, మాకు మేము ఏం తింటాను, మా నోర్లు పోతాయి, మాకు తలకాయలు వస్తాయి, మేము పొద్దున్న ఇలా చస్తాను బత్తాను అంటారు. వాళ్ళ కోసం చస్తారు వాళ్ళు, బెదిరించిన వాళ్ళకి ఇస్తారు, బెదిరిన వాళ్ళకి ఇయ్యరు. మరి అట్లాంటి వాళ్ళు చదవని వాళ్ళు పక్కకు ఉండాలి. మొన్న మా ఆయన నువ్వు ఎందుకు తెమ్మన్నావు బస్తాలు, నువ్వు పని లేక తెమ్మన్నావు, అందరికి తెత్తను దించు నువ్వు, లేకపోతే దించకంటే ఒక ఆమె అంటుంది కదా కవితక్క, నువ్వు పీ తింటానవా బో తింటానవా, మరి నీళ్ళ పడ్డా అట్టే అంటదా?